ఓం నమ శివాయ. శ్రీశైలం మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమ శివాయ. గోపురం టీవీ చూసే వాళ్ళ ప్రేక్షకులందరికీ నమస్కారం. జనవరి నెల ఇరవై ఆరు తారీఖు ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు వరకు పన్నెండు రాశుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శని బలం ఎంత ఉంది, లాభం ఎంత, లుక్సాన్ ఎంత, మంచి ఎంత, చెడు ఎంత చెప్తా వినండి. చిలక జోస్యం అంటే అండి ఆ కాలంలో ఉంది, ఇప్పుడు గుడుక ఉంది, ఇక ముందు గుడుక నడుస్తుంది. చిలక జోస్యం అంటే నిజముందండి, నమ్మండి, వినండి. పన్నెండు రాశుల మీద మొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి వాళ్ళ జ్యోతిషం ఎట్లా ఉంది, ఈ వారమంతా ఎట్లా ఉంది, ఈ నెలంతా ఎట్లా ఉంది, ఈ సంవత్సరం అంతా ఎట్లా ఉంది? తీ చిలకమ్మ తే మేషరాశి వాళ్ళ భవిష్యవాణి, మేషరాశి వాళ్ళ జ్యోతిష్యవాణి తీ చిలకమ్మ. ఓ మేషరాశి వాళ్ళకి సాక్షంగా కృష్ణ పరమాత్ముడు. మేషరాశి వాళ్ళకి ఆగదు నోట్ల మాట, ఏ మాట ఉన్నా టకామని చెప్పేస్తారు. కుండ పలిగినట్టే, కట్టె ఇరిగినట్టే, ఫటాఫట్ ఏ మాట అయినా కానీ నోటి ముందర సూటిగా మాట్లాడతారు. హుషారి మాటలు, చాల్బాజీ మాటలు, దగలబాజీ ముచ్చట్లు, అలాంటి ఇలాంటి మాటలు అంటే ఈ మేషరాశి వాళ్ళకి నచ్చదు. ఏదన్నా మాట మాట్లాడితే సూటిగా మాట్లాడాలి. పని చేస్తే ఫస్ట్ నుంచి చివరి వరకు వంగి కష్టం చేస్తే అది మంచిగా అనిపిస్తుంది. కానీ అలాంటి ఇలాంటి మాటలు అంటే ఈ మేషరాశి వాళ్ళకి నచ్చదు. స్నేహము దోస్తి పనికొస్తుంది, మధ్యవర్తి పనికి రాదు. చేతి నుంచి పెద్దల సేవ చేసేది చాలా ఘనంగా ఉన్నది. ఏడు కొండల మెట్లు ఈ రాశి వాళ్ళు ఎవరైనా కానీ ఏడు కొండల మెట్లు లెక్కేది ఉంది. ఈ మేషరాశి వాళ్ళు ఇప్పుడు ఏదైనా కానీ పదివేల దిగి రాజకీయంలో దిగి నేను ఒకసారి పై మెట్టు లెక్కాలి, ఈసారి మెట్టు లెక్కాలని ఎవరైతే ప్రయత్నం ఉన్నారో వార్డు నెంబర్ అయినా కానీ సర్పంచ్ సాబ్ అయినా ఏదైనా కానీ మీరు రాజకీయంలో దిగి ఏదో సంపాదించుకోవాలని మనసులో ఉంటే ఈసారి మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా పైకొస్తారు, పై మెట్టు లెక్కుతారు. అందరు మీ మీద భారం పెట్టి ఉంటారు. వాళ్ళకి మీరు నమ్మింది నమ్మినట్టే ఉంటారు. ఎవరికి మోసం చేయరు, ఎవరికి అన్యాయం చేయరు. అది మీకు నచ్చదు. ఈ రాశి వాళ్ళకి మేషరాశి అంటే పురుషులకు కాదు, స్త్రీలకు కాదు, స్త్రీ పురుషులు ఎవరైనా కానీ, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా కానీ మేషరాశి. అతగారింటికి మహాలక్ష్మి మేషరాశి వాళ్ళు. వాళ్ళ ఇంట్లో కాలు పెట్టిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఎట్లా ఉండాలి, ఏ తీరుగా ఉండాలి, ఎలా నడవాలి, పెద్దలకి ఎట్లా గౌరవించాలి, మనం ఎట్లా ఉండాలి, భర్తతోనే ఎట్లా ఉండాలి, అత్తమామలతోనే ఎట్లా ఉండాలి, అందరితోనే గమనించి మంచిగా హుషారితనంతో ఉంటారు ఈ మేషరాశి వాళ్ళు. వావ్, ఇంతగానం ఉంటే పర్వాలేదండి, మీరు చాలా మీ అదృష్టవంతులు మీరు అట్లా అంటే. కానీ ఈ మేషరాశి వాళ్ళకు ఒకటి కోపం రావద్దు. వచ్చిందనుకోండి కోపము అట్లా ఇట్లా ఉండదు, ఓ చాలా ఎక్కువ పోయిందంటే కోపం అందరికీ సుతరాయించి ఉంటారు, చాలా బాగుంటారు. పెద్దల సేవ చేసి మంచి పేరు సంపాదించుకుంటారు. ఈ మేషరాశి వాళ్ళ ఆరోగ్యం చాలా దెబ్బతింటుంది కొన్ని రోజుల నుంచి. అది ఇది హాస్పిటల్ పాలు, అది ఇది ఎంత చేసినా కానీ వెనక ముందుల కావడం, ఆలోచించేది ఒకటి, జరిగేది ఒకటి.
ఈ రాశి వాళ్ళకి ఇంటి మీద జర దృష్టి, కన్ను గుడక చాలా చెడ్డగా ఉంది. కొన్ని రోజులైతుంది, ఎలా వచ్చిన పైసా అలాగే పోతుంది. లక్ష్మి రావటం పోవటం ఉంది, ఆగటం లేదు. ఎక్కువ ఆలోచించడం, దమాక్ పని చేయకుండా ఉత్తగా గమ్మున కూర్చోనవడం, ఏమాయరమా ఇంటి గతి, ఎట్లా ఇంటి గతి, అదవతలోడు యువతలోడు అటు ఇటు పనిచేసి కూడా పది రూపాయలు సంపాదించుకొని ముఖం మీద కళాకాంతి తీసుకొని దర్జాగా రుబాబుగా తిరుగుతుంటూ మనకేమాయే, ఇంట్లో ఉన్న వాళ్ళందరం కష్టం చేస్తుంటే పొదుగలు లేస్తే ఒక రూపాయి కంటి కనిపిస్తలేదు. ఏమాయమా ప్రాప్తి, ఏమాయమా రాత, ఎందుకు ఇట్లా అవుతుంది అని మీరు చాలా గమనిస్తుండొచ్చు. కానీ నిదానం నిజమే. ఒకటి ఏమిందంటే మీరు తొందర పని పడవద్దు, అది కరెక్ట్ కాదు. ఇంటి మీద ఏదన్నా ఒక దృష్టి దరిద్రం ఉంటేనే ఇట్లా ఇట్లా ఇంట్లో పైకి రావద్దు. ఒకటి చేస్తుంటే ఒకటవుతుంది, ఒకటి చేస్తుంటే ఒకటవుతుంది, మనసు శాంతం ఉండదు. ఇంట్లో పోయి ఏదన్నా తినాలనుకుంటే కూడా తిన్నంతసేపు బాగా అనిపిస్తే తినంగానే ఏదో ఒక ఆలోచన వస్తూనే ఉంటుంది, ఏం చేయుతా, అది చేదునా ఇది చేదునా, ఇదంతా టెన్షన్ వదిలిపెట్టి ఒకసారి ఈ రాశి వాళ్ళు ఏడుకొండల మెట్లు మీరు లెక్కిరండి. ఏడుకొండల మెట్లు సర్వేశ్వరుడు జగద్గురుడు ఆయన దగ్గర పోయి ఒకసారి దర్శనం చేసుకుని వస్తే ఇంటి మీద ఉన్న దరిద్రం పటాపంచలమైపోతుంది. చేపెట్టిన పని కరెక్ట్ కలిసి వస్తుంది. ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయి, ఏదో అనుకుంటూ ఏదో జరుగుతుంది. ఇంట్లో అనుకున్న పనులు జరుగుతలేవు, అయితవా కావా అయితవా కావా అంటుకుంటున్నారు. కంపల్సరీగా జరుగుతుంది. మీ ఇంట్లో ఏదైతే కోరిక ఇప్పుడు అనుకొని కూర్చున్నారో ఇది పక్కా జరుగుతుంది. ఈ వారం రోజుల లోపల ఏదైతే అనుకున్న కోరిక మనసు లోపల అనుకొని కూర్చున్నారో అది కూడా జరుగుతుంది. మీకు బాధ, కష్టం, నష్టం మీకేం కొత్త కాదు. మస్తు వచ్చింది, మస్తు బాధ ఏగిన్రు వేగిన్రు జోగిన్రు మునిగి నిండా మునిగి బయటికి తేలిండ్రు. మరి ఇప్పటికైనా కానీ మనకు ఏదన్నా దారి ఉందా లేదా, మంచి జరిగే అవకాశం ఉందా లేదా, అనుకున్నది మాకు జరుగుతుందా జరగదమని ఇది మీరు చాలా ఆలోచిస్తుండ్రు. ఎప్పటికైనా కష్టాలు ఎల్లాకాలం ఉండదు, ఎప్పటికైనా కష్టాలు అలాగే ఉండయి, ఉన్నంత కాలం ఉంటుంది. ఆ తర్వాత దాని దారి పట్టుకుని దారి ఉంటుంది. అదే మనం గుడక ఎప్పుడు ఒకటే పని చేస్తామా, నాలుగు పనులు చేయమా? ఆ దరిద్రం అంతే, నాలుగు పనులు దాని గుడక ఉంటాయి. సతాయించిన రోజు సతాయిస్తుంది, ఆ తర్వాత వదిలిపెట్టి మరి ఏరే వానికి చూసుకుంటుంది. అది అది ఈ రాశి వాళ్ళకి, మేషరాశి వాళ్ళకి ఒకటి ఏముందంటే మాత్రం తొందర పని పడదు, నిదానం చేయండి, చాలా మంచి కలిసి వస్తుంది. ఎందుకో మీ ఇంటి మీద జర దారిద్ర్య గడియ చాలా చెడ్డగా సతాయిస్తుంది, అందు గురించి మనసు శాంతం ఉండలేదు. ఇంట్లో గుడక హామంటే హోమన్నట్టు కోపం తాపం, ఒకరి కోపం వస్తే ఒకరు ఆగరు, ఒకరి కోపం వస్తే ఇంకొకరు ఆగరు, మాటకు మాట మాటకు మాట పెంచుకొని ఇంత పెద్దగా చేసుకుంటారు, చిన్న మాటపై పెద్దగా చేసుకుంటారు. అలా చేసుకోండి. అది ఎవరు చేసుకుంటారంటే తెలివి లేని వాళ్ళు చేసుకుంటారు. కరెక్ట్ తెలివి ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆడికే ఆడికే సమాప్తం చేసుకుంటారు. ఎవరైనా కోపం వచ్చి ఉరుకులాడుతుంటే దుంకులాడుతుంటే నువ్వు ఆడినైనా ఎంతవరకు ఉరుకులాడుతామని వాడు ఉరుకులాడినంత ఉరుకులాడిన తర్వాత ఆ తర్వాత అమ్మ ఇది చేసింది తప్పు, ఇది చేసింది కరెక్ట్ కాదు కదమని ఆ కోపం పోయిన తర్వాత మీరు గమనించి వినిపించి నిదానంగా చెప్తారు.
అలా చెప్తే అంతవరకు అయిపోతుంది. వాని కోపం వచ్చి వాడు ఉరుకులాడుతూ, నీకు కోపం వచ్చి నీకు ఉరుకులాడుతూ, ఏకుకు పోయి మోకవుతుంది, పెద్ద కథ అయిపోతుంది. అది ఎక్కడో పడ్డ వాళ్ళు, అడ్డం పడ్డ వాళ్ళు వచ్చి ముందర వచ్చి నీతి మాటలు మాట్లాడతారు. నువ్వు చేసింది తప్పురా, నువ్వు చేసింది ఒప్పురా అని లేని మాటలు ముందర పెడతారు. మీ తాతయ్య మంచోడు, మీ ఆయాయ మంచోడు, నీయం మంచోడు అని ఇట్లా అనవసరంగా మాట మాట్లాడతారు. ఇంటి గుట్టు అవతల జరిగిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, నీ జుట్టు వాళ్ళ చేతిలో చిక్కినట్టు ఉంటుంది, అనవసరమైన మాట మాట్లాడతారు. అవును కదరా అట్లా చేస్తున్నా ఇట్లా చేస్తున్నా అంటే అనవసరమైన బుద్ధి చెప్తారు. వాళ్ళకే బుద్ధికి సరిగా లేకుండా రోడ్డు మీద అటు ఇటు పడుకుంటూ ఉన్న వాళ్ళు మీకొచ్చి బుద్ధి చెప్తారు. అప్పుడు మీ మనసు ఏమనిపిస్తుంది, మా పెద్దలు ఎంత మంచి పేరు సంపాదించుకున్న వాళ్ళు, ఎక్కడో ఈడు పడ్డవాళ్ళు, వాళ్ళు వచ్చి మాకు నీతి కథలు చెప్తున్నారు కదా అని మీరు బాధపడతారు. ఇదంతా ఎందు గురించి జరుగుతుంది? ఇంట్లో మీరు అందరూ ఒకటే ఐకమత్యంగా ఉంటే, ఒక ఐకమత్యంగా ఉండి ఒక లేవలుగా నడుస్తే మీకు ఎవ్వరిని ఇంటి ముందర రారు, మీ చెవు పట్టరు, మీ ముందర బుద్ధి చెప్పరు. కావాలంటే మీరే ఒకరికి బుద్ధి చెప్తారు, మీరు రాజాలేక నడుస్తారు. అంతేగాని ఎవరికి ఆయం ఇయ్యవద్దు. ఆయమే ప్రాణగండం. పెద్దలు చెప్పిన మాట ఆయం ప్రాణగండం. ఈ రాశి వాళ్ళకి, మేషరాశి వాళ్ళకి తొందరపడకండి, నిదానం చేయండి, మంచిగా ఆలోచించి నడవండి. మీ దగ్గర తెలివి గుడక ఉంది, జ్ఞానం మంచిగా ఉంది, తెలివి ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉండి గుడక అంత తెలిసి మీరు బురదల కాలేసినట్టు చేస్తున్నారు. ఏం లాభం? ఒకరి చేతి నుంచి బుద్ధి చెప్పించుకునే పని మీరు చేసుకోకండి. కానీ ఏమంటిదమంత తొందరపడకుండా నిదానం చేయండి. ఒకసారి ఆ ఏడు కొండల వాసుడు ఏడు కొండల మెట్లు లెక్కిరాండి, మీకు మంచి జరుగుతుంది. గవ్వలేద్దాం ఒకసారి. ఓం నమ శివాయ. ఆవ్ బేస్ గవ్వలు చాలా మంచి గవ్వలు పడ్డాయి. ఈ మేషరాశి వాళ్ళకి ఆదాయం రెండు, యాయం పద్నాలుగు, రాజుపూజ ఫలం ఐదు, అవమానం ఏడు. చూశారా? శని బలానికి ఏడో స్థానంలో ఉంది, గురు బలం రెండో స్థానంలో ఉంది. అంటే గురుకి ఎంత తక్కువ ఉండడు, శనికి ఎంత మంచి బలంలో ఉన్నది. అది కూడా ఏడో స్థానంలో శని ఉంటే దానికి ఇంగింత బలం. ఏడంతస్తుల బంగళలో ఉంటే ఎంత హాయిగా అనిపిస్తుందో దానికి ఏడో స్థానంలో ఉంటే అంత హాయిగా అనిపిస్తుంది. దీనికి ఏం చేయాలి? మీరు జాగ్రత్తగా హుషారుగా తెలివి నుంచి నడవండి, అంత మంచి జరుగుతుంది. ఇంక ఏమన్నా మీరు అడగాలనుకుంటే నాకు ఫోన్ ద్వారా మాట్లాడండి, మీ డౌట్ క్లియర్ చేసేస్తా, ఉన్నది మొత్తం చెప్పేస్తా. నమస్కారం.
ఓ ఓ.